ఏమిటో ఈ మాయా ఓ చల్లని రాజా వెన్నెల రాజా, ఏమిటో ఈ మాయా ఓ చల్లని రాజా వెన్నెల రాజా, ఏమిటో ఈ మాయా. వినుటయే కాని వెన్నెల మహిమలు, వినుటయే కాని వెన్నెల మహిమలు అనుభవించినే నిరుగనయా, అనుభవించినే నిరుగనయా, నీలో వెలసిన కళలు కాంతులు, నీలో వెలసిన కళలు కాంతులు లీలగా ఇప్పుడే కనిపించినయా, ఏమిటో ఈ మాయా ఓ చల్లని రాజా వెన్నెల రాజా, ఏమిటో ఈ మాయా. కనుల కలికమిడి నీ కిరణములే, కనుల కలికమిడి నీ కిరణములే, మనసును వెన్నగా చేసినయా, మనసును వెన్నగా చేసినయా, చెలిమి కోరుతూ ఏవో పిలుపులు, చెలిమి కోరుతూ ఏవో పిలుపులు నాలో నాకే వినిపించినయా, ఏమిటో ఈ మాయా ఓ చల్లని రాజా వెన్నెల రాజా, ఏమిటో ఈ మాయా ఓ చల్లని రాజా వెన్నెల రాజా, ఏమిటో ఈ మాయా.
Shreyas Iyer
hi friends, ఎలా ఉన్నారు?
against short pitch bowling and using the bowling fastest and the tallest among the lot.
బాగున్నారా? ఈ song మీకు తెలిసే ఉంటుంది, మిస్సంలోది.
Yes, uh, very much so that keep him on strike.
N T R గారు Savitri గారు నటించినటువంటి అద్భుతమైనటువంటి సినిమా అండి.
Having said that, Shreyas Iyer is a much better player on the short ball nowadays.
ఈ song లీలా గారు పాడారు.
Different technique that he has in training.
old is gold, అది మాత్రం మనం మర్చిపోకూడదు.
He's worked really hard again for
ఈ పాట హాయిగా ఉంటుంది. పడుకో పడుకునే ముందుగా ఈ పాట వినట్లయితే హాయిగా నిద్ర పట్టేస్తుందండి. ఈ పాట చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం.
But even single as well.
పాత పాటలు ఇష్టం లేని వాళ్ళు ఎవరంటూ ఉండరని నేను అనుకుంటున్నాను.
A bit on his heels at mid-wicket fielder.
పాట పూర్తిగా ఆలకించారు కదా. ఈ song కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి.
As he dropped it there, and Virat was ready for the run. I don't think the anticipation was there from the mid-wicket fielder.
కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.
Bye అండి, bye.
I think we've all got to learn the same wavelength, and the wavelength easier is to get on that wavelength.
తర్వాత మీకు విషయం అండి, music లేకుండా నేను ఎందుకు పాడుతున్నానంటే music ఉంటే copyright వచ్చేస్తుంది.
But you've got to understand what the team situation is, the match situation is,
అందుచేత మ్యూజిక్ లేకుండా పాడాను, అర్థం చేసుకోండి.
where you can put pressure,
ఈ అమ్మకు మంచి సపోర్ట్ ఇవ్వండి. My my dear childrens, my dear daughters, my dear sons,
where it's best served. It is one seventy-two for two.
ప్రియమైన బ్రదర్స్, ప్రియమైన సిస్టర్స్, అందరు కూడా సపోర్ట్ చేయండి. ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి.
Nine three Main or uh, runs needed for India twenty.
తప్పనిసరిగా ఎలాగుందో Comment చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూసినట్లయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి.
That was uh, last over some two. Done well.
Bye.
I picked up the wicket.